దేవుని నామానికి వందనాలు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. దేవుని నామానికి వందనాలు. ముందే చెప్ప సిలువలో పలికిన ఏడవ మాట నేను చెప్పబోయే మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిప్పుచున్నాను అనెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. అయితే సిలువలో ప్రాణం విడిచి ఉన్నారు. విడిచి ఉండేటప్పుడు ఆరు అంతకుముందు చెప్పిన ఆరు మాటలు కూడా మన జీవితాల్లో మనం నేర్చుకోవలసిన విషయాలు. ప్రతి మాట కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఆ క్షమా గుణము ఎవ్వరికీ ఉండదు మన తండ్రికి తప్ప. కొన్ కొన్ని కొన్నిసార్లు పిల్లలు ఏదైనా తప్పు చేస్తేనే క్షమించలేని వ్యక్తిత్వాలతో ఉన్న మనము, కానీ దేవుడు అంత అతన్ని మనం తెలుసుకున్నప్పటికీ, సన్నిధిలో ప్రతిసారి ప్రతి మాట నేర్చుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలు దేవుడు చెప్పిన ఒక విషయం కూడా మనం ఒక్కొక్కసారి విడిచిపెడుతూ ఉంటాము. కానీ దేవుడు మాత్రం ఆ మ్రాను మీద వేలాడుతూ ఎన్నో శ్రమలు, ఆ దెబ్బలు, ఆ ముళ్ళు కిరీటం ధరించుకున్నప్పుడు ఆ రక్తాలు కారిపోతున్నాయి, గాయాలు అవుతున్నాయి, అయినను కూడా వీరేమి చేయుచున్నారో వీరు వెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పారు. అబ్బా, ఎంత మంచి మనసు అసలు. ఈ మనసుని చూసి కూడా ఎంతోమంది ఆ దేవుని దూషించేవారు ఉన్నారు. అయితే రెండో మాట కూడా, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఎవరితో చెప్పారు? ఒక దొంగతో. అయితే అతను దొంగని యేసుప్రభు వారికి తెలీదా? మరి చెప్పారు అంటే నువ్వు దొంగవు కదా, నువ్వెందుకు నాతో ఉంటావు, ఆలోచిస్తానులే సరేలే అనలేదు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నువ్వు నాతో ఉంటావు అని మాట ఇచ్చారు. ప్రభువారు మాట ఇచ్చి మాట తప్పిన వారా? కాదు. అయితే రెండో మాటగా దొంగని దొంగని కూడా అంటే దొంగకి ఏం కలిగింది? పశ్చాత్తాప కలిగింది. పశ్చాత్తాప హృదయము ఉన్న ప్రతి ఒక్కరిని క్షణాల్లో క్షమించే దేవుడు మన దేవుడు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పును. ఇక్కడ ఏం కనిపిస్తుంది? మూడో మాటలో ఒక బాధ్యత, బాధ్యత కనిపిస్తుంది. ఈ రోజుల్లో బాధ్యత లేని వాళ్ళు ఎంతోమంది అండి. ఆ బాధ్యత లేక కొన్ని కొన్ని ఇళ్లల్లో కలహాలు రే రేగుతున్నాయి. కొంతమంది విడిపోవడం కూడా జరుగుతుంది బాధ్యత లేక. బాధ్యత దేవుడు ఎంత ఎంత పెద్ద బాధ్యత శిష్యుడికి అప్పచెప్పి ఉన్నారు. అయితే మారు మాట ఆడారా? ఆడలేదు.
ఆడకున్న తల్లిని స్వీకరించి కన్న తన ఇంట చేర్చుకున్నారు. నాలుగవ మాట, తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచావు, తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచావు అనేటప్పుడు, అయితే తండ్రికి కొడుకు మీద ప్రేమ లేదా? కుమారుడి మీద ప్రేమ లేక విడిచి ఉన్నారా? కాదు. ఒకవేళ విడవకపోతే మనకి రక్షణ రాదు. అతన్ని విడవడం వలనే ఈ రక్షణ కలిగింది మనకి. అందువల్ల విడవడం జరిగింది కుమారుడికి. ఐదవ మాట, లేఖనం నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాను. లేఖనాలు నెరవేరినట్లు దప్పుకొనుచున్నాను అంటే నిజమే. ఈ వాక్యమైతే నీలిమ గ్రేస్ వివరించారు కదా, ధ్యానం చేసి ఉన్నారు. దప్పుకొనుచున్నాను అంటే మన కొరకే ప్రభువారు బాధపడుతూ ఉన్నారు. మనం చేసే పనుల వల్ల అతను బాధపడుతూ ఉన్నారు, దప్పుకొనుచున్న ఉన్నారనమాట. మనం చేసే ప్రతి పని ఆయన ఆత్మ దాహాన్ని తీరుస్తూ ఉందన్నమాట. నాలుగోది సమాప్తమైనదని, ఆరోది సమాప్తమైందని చెప్పాను. సమాప్తమైందని చెప్పి ఉన్నారంటే ఈ ఆరో మాట సిస్టర్ చెప్పారు కదా, సౌమ్య సిస్టరు. అలాగే సమాప్తం అయ్యింది అంటే తండ్రి చెప్పిన ప్రతి విషయాన్ని కూడా కుమారుడు నెరవేర్చి ఉన్నారు ఆరో మాటగా. ఏడో మాటగా, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగింపుచున్నాను. ఈ ఆరు విషయాలు కూడా సిలువలో వేలాడుతూ ఈ ఆరు మాటలు చెప్తూ మనందరికీ కూడా ఒక గొప్ప సాదృశ్యం చూపిస్తూ కూడా ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ప్రేమని, సాత్వికాన్ని అన్నీ కూడా మనకి చూపిస్తూ ఆయన ప్రాణాన్ని తండ్రికి తండ్రికి చెప్పి తండ్రి చేతికి ఆత్మను అప్పచెప్పి ఉన్నారనమాట. ఆఖరి మాటగా నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్తి చేశాను అనే భావంతో ఈ మాట పలికారు. ఏ భావంతో? ముందు ఆరు మాటలు పలికారు. ఆరు మాటల్లోని ప్రతి పని అంటే దేవుడు కుమారుడికి ఏ పని అయితే అప్పచెప్పి ఉన్నారో ప్రతి పని దేవుడు చేసి ఉన్నారు. చేసి ఒక ఏంటంటే ఒక గర్వంగా తండ్రి నీవు చెప్పిన పని ప్రతిదీ నేను చేశాను అని కుమారుడు ఒక ఫీలింగ్తో తండ్రికి చెప్పి ఉన్నాడు అనమాట. అంటే తండ్రి ఆజ్ఞ లేనిదే కొడుకు ముందు కుమారుడు ముందుకు కూడా వెళ్ళడు. అంటే ఆత్మను అప్పచెప్పినప్పుడు కూడా చెప్పకుండా విడిచిపెట్టలేదు, చెప్పి తండ్రికి అప్పచెప్పి ఉన్నాడు.
దేవుడు చెప్పిన మాటలన్నీ సంపూర్తి చేసి సమాప్తి చేసి ఆత్మను అప్పగిస్తున్నాడు అని లేఖనం ఒక సారం అన్నమాట. ఈ మ్రాను మీద వ్రేలాడుతూ ప్రతి ఒక్క మాట మన హృదయాలలో ఈ ప్రతి ఒక్క మాటని రోజుకు దినదినము క్షణ క్షణము అతను చేసిన శిలువ త్యాగాన్ని మనం గమనిస్తూ మన కుటుంబాలకి చెప్పేటప్పుడు కొంతమంది మన కుటుంబాల్లో అన్యులు ఉండొచ్చు, ఎన్నో మాటలు చెప్పచ్చు, ఈరోజు చచ్చిపోయి అతను చనిపోయారు కదా, మీరు ఎందుకు అంత పెద్ద పండగ చేసుకుంటున్నారు అని. చనిపోయిన రోజు కాబట్టే మనకి రక్షణ వచ్చిన రోజు అని గొప్పగా వాళ్ళకి చెప్పే స్థితిలో మనం ఉండాలి. ప్రతి మాట కూడా వాళ్ళకి మన ప్రవర్తన ఎలా ఉండాలంటే యేసు బిడ్డలలాగా ఉండాలి. ఈ సిలువలో అతను చేసిన త్యాగాన్ని ఎప్పుడు మర్చిపోకుండా ప్రతిసారి గత సంవత్సరం ఎలాగైతే మనం ధ్యానాలు చేసుకున్నామో, ఈ సంవత్సరం ఎలాగైతే ధ్యానం చేసుకున్నామో, అంటే గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం మధ్యలో మర్చిపోయామా? లేదు. ప్రతిరోజు ప్రతి క్షణము కూడా అతను చేసిన త్యాగాన్ని మనము నెమలి వేస్తూ అది మనం ఇతరులకి చెప్పేలాగా ఉండు ఉండ ఉండాలి. అయితే మనం చేసిన కొన్ని కొన్ని పనుల వల్ల దేవుడు ఆత్మ బాధపడుతూ ఉందన్నమాట. అలా చెయ్యకున్నా మనం చేసే పని ప్రతిదీ పశ్చాత్తాప కలిగి, ప్రభువా ఈరోజు ఈ పని చేశాను, నన్ను క్షమించండి అని మన మన క్షమాపణ కూడా అడిగే హృదయాలు మనకు ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక సండే తప్పిపోయామనుకోండి, ఈ సండే ప్రభువా నేను తప్పిపోయాను, ప్రభువా నన్ను క్షమించండి, నీ సిలువ త్యాగం నేను మర్చిపోయాను. అలా వెళ్ళేటప్పుడు మన కుటుంబాల్లో అన్యుల కుటుంబం అవ్వచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు కావచ్చు. అలాంటప్పుడు ఏమంటారు, నువ్వు ఈరోజు ఆదివారం కదా, సన్నిధి విడిచిపెట్టి వచ్చావు కదా అని. అప్పుడు మనం సిలువ త్యాగాన్ని మర్చిపోయినట్టే. ఇంకా అలాగ మరవకుండా ప్రతిరోజు ప్రతి క్షణము కూడా సిలువ త్యాగాన్ని, ఆయన మరణాన్ని మనం గుర్తు చేస్తూ ఉండాలని ఈ కొద్ది మాటలు దీవించు దేవుడు దీవించును గాక.